Hello YouTube మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసామండి. మన north Indian special Champaran mutton. ఈ మధ్య చాలా రెస్టారెంట్స్ లో చూశాను and most of the North Indian restaurants లో ఈ champaaran mutton కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఎందుకంటే దాని టేస్ట్ ఆ రేంజ్ లో ఉంటుందన్నమాట. దాని టెక్స్చర్ కానీ, దాని గ్రేవీ కానీ, పీసెస్ కానీ చాలా స్మూత్ గా, డెలిషియస్ గా. సో మన ఛానల్లో for the first time Champaran mutton అయితే కుక్ చేసుకోబోతున్నాము. ఆల్ ఇంగ్రీడియంట్స్ తో సహా ప్రాసెస్ ఎలా అనేది నీట్ గా వీడియోలో నేను ఇచ్చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా mutton recipe ప్రాసెస్ చాలా టఫ్ గా, అంటే చాలా కష్టంగా ప్రాసెస్ తో కూడుకున్న పని. కానీ ఇది మాత్రం చాలా తేలిగ్గా, ఈజీగా సగం కర్రీ బయటే అయిపోతుంది. జస్ట్ కుక్కర్ మీద విజిల్స్ కొట్టిస్తే చాలు. సో అలాంటి crazy yummy North Indian special Champaran mutton ఈ రోజు మన ఛానల్లో మీకోసం అయితే చేయబోతున్నాను. Let's get started. ఈ స్పెషల్ రెసిపీ కోసమని మన mutton కొట్టు సుబానీ బాయ్ దగ్గరికి వెళ్తే mutton మాత్రం లేతగా పింక్ కలర్ లో అబ్బబ్బబ్బా చూస్తుంటేనే అదిరిపోయింది. ఒకటిన్నర కిలో mutton కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. మన ఈ champaaran mutton కి mutton ఎంత లేతగా ఉంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో మనోడు మనకి నల్లి బొక్క కూడా వేసాడు. ఇంకేముంది, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక మ్యారినేషన్ కోసం మనకు కావాల్సిన మసాలా దినుసులు చూపిస్తున్నాను, చూసేయండి. కాస్త ఆయిల్ తో పాటు ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, mutton మసాలా, దాంతోపాటు బిర్యానీ సామాను, ఒక రెండు ఎండుమిర్చి సరిపోతాయి. ఈ champaaran mutton recipe చాలా ఈజీ అండ్ సింపుల్ అన్నమాట. ఇప్పుడు గ్రేవీ కోసం మూడు మీడియం సైజ్ ఆనియన్, రెండు కరివేపాకు రెమ్మలు, రెండు మీడియం సైజ్ టొమాటో, కాస్త కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, వీటితో మ్యారినేషన్ స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా సాల్ట్ అయితే వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. దాంతోపాటు కాస్త పసుపు కూడా ఈ mutton కి యాడ్ చేద్దాం. ఇప్పుడైతే ఒక రెండు చెంచాల కారం పొడి, ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన బ్యాచులర్స్ కుకింగ్ రానోళ్ళు కూడా ఈ champaaran mutton ని చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కాస్త ధనియాల పొడిని కూడా చల్లేసుకుందాం. ధనియాల పొడి వేశాక కాస్త గరం మసాలా, దాంతోపాటు mutton మసాలా కూడా వేసేసుకుందాం. సో పొడులన్నీ వేసేసాం. ఇప్పుడు మసాలా దినుసులు దీనికి యాడ్ చేసుకుందాం. ఇందాక చూపించాను కదా, ఆ మసాలా దినుసులన్నీ వేసేసుకొని కాస్త ఆయిల్, అంటే ఒక మూడు టేబుల్ స్పూన్స్, నాది ఒకటిన్నర కిలో mutton కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ యాడ్ చేసాం, పొడులన్నీ యాడ్ చేసాం. దాంతోపాటు ఆనియన్, కరివేపాకు, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందాక ఏవైతే గ్రేవీ కోసం అని చెప్పానో అవన్నీ కూడా దీని మీద వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, కూర మొత్తం సగం బయటే అయిపోతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా చల్లేసుకుందాం.
అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, పక్కాగా ఖచ్చితంగా సూపర్గా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అయిన రెసిపీ అండి. నేను అనుకున్నాను నార్త్ ఇండియన్ డిష్ కదా, చాలా ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఏదేదో ఉంటుంది ప్రాసెస్ అనుకున్నాను, కానీ ఏమీ లేదు. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసి చక్కగా కలుపుకొని ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసేసి మంచిగా కలుపుకునేద్దాం. కాస్త ప్రెషర్ అప్లై చేస్తూ, అంటే గట్టిగా పిసుకుతూ ఈ మసాలా దినుసులన్నీ మటన్కి బాగా పట్టేలా అన్నిటినీ కలిపేసుకొని ఒక నిమ్మకాయ ఫుల్గా కంప్లీట్గా ఇందులో పిండేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే దీనికి యాడ్ చేసుకుందామండి. అన్నీ వేసేసాం కదా, చక్కగా కలుపుకుందాం. అసలు కిటికంతా ఈ కలపడంలోనే ఉందండి. మన కలుపుడు ఎలా ఉండాలంటే ఈ ఫ్లేవర్స్ మసాలాలు అన్నీ మటన్కి బాగా పట్టేసి అరోమాటిక్గా ఫ్లేవర్ఫుల్గా తయారవ్వాలన్నమాట. ఫుడ్ కలర్స్ని యూజ్ చేయకుండా కాశ్మీరీ చిల్లీ యూజ్ చేయడం వల్ల మన స్పెషల్ రెసిపీ అదేనండి Champaran mutton రెసిపీ రెడ్గా కలర్ఫుల్గా తయారవుతుంది అనమాట. వీలైనంత వరకు ఫుడ్ కలర్స్ని అవాయిడ్ చేయండి, హెల్త్కి మంచిది. ఆల్మోస్ట్ మన మ్యారినేషన్ అయితే అయిపోవచ్చిందండి. ఒక్క స్పెషల్ ఐటమ్ మిగిలిపోయింది, అదే దీనికి హైలైట్. రెండు వెల్లుల్లి రెబ్బలు కాదండోయ్, రెండు వెల్లుల్లి గడ్డల్ని అలాగే వేసేసి కలిపి ఒక వన్ అవర్ పాటు టచ్ చేయకుండా మ్యారినేషన్కి వదిలేయాలన్నమాట. ఇక ఇప్పుడు మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకొని డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకొని ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం. ఈ ఆవాలు జీరా చిటపటలాడుతుండగా ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మనమైతే ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. మొత్తం మ్యారినేటెడ్ mutton దీంట్లోకి వేసేసి ఒకసారి మొత్తంగా కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా పైకి కిందకి కదుపుతూ చక్కగా ఒకసారి కలుపుకోవడం వల్ల మసాలాలు mutton మొత్తం బాగా కలుస్తాయి అన్నమాట అండ్ నూనెలో వేగుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఏడు నిమిషాలు మగ్గనిద్దాం. ఏడు నిమిషాల తర్వాత చూస్తే వాటర్ దానంతట అదే ప్రొడ్యూస్ అయింది, అంటే mutton నుంచి వాటర్ వదిలిందనమాట. ఈ టైంలో మనము ముక్క మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. అలాగే మసాలా కలిపి నీళ్లు కూడా ఏమన్నా ఉంటే పోసేసుకుందాం. ఇంకేముంది, ఒక్కసారి అన్ని కలిసేలా పైకి కిందకి చక్కగా కలిపేసుకుందాం. మన mutton లేత mutton కాబట్టి ఒక మూడు నుండి నాలుగు విజిల్స్ అయితే సరిపోతాయి. ఇంకేముంది, కుక్కర్ మూత బిగించేసి చక్కగా విజిల్ అయితే పెట్టేద్దాం. హై ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ కొట్టించాక స్టవ్ కట్టేసి మన mutton ఎలా రెడీ అయిందో చూద్దాం. కుక్కర్ అయితే ఓపెన్ చేసేసానండి. వాహ్, ఏమన్నా కుదిరిందా అండి అస్సలు. పర్ఫెక్ట్గా మన tasty yummy spicy Champaran mutton అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లి గడ్డలు కూడా ఉడికిపోయాయండి. వాహ్, ఇక mutton ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ పర్ఫెక్ట్గా కుదిరిందండి. మసాలాలు, ఉప్పు, కారం అన్ని కరెక్ట్గా కుదిరాయేమో, వాసన గుబాళించిపోతుందంటే నమ్మండి. ఇంతేనండి, మన tasty yummy spicy Champaran mutton recipe అయితే రెడీ అయిపోయిందనే చెప్పాలి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు కూడా champaaran స్టైల్ mutton అయితే కుక్ చేసుకొని ఈ రోజు తినేసేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లో వచ్చేస్తుంది. ఈ వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి మీ విలువైన కమెంట్ అయితే పెట్టేసేయండి. ఇక ఆ వెల్లుల్లిని అలా కలుపుకొని ఒక మంచి mutton పీస్ వేసుకొని వేడి వేడి అన్నంలో కలిపి బిగించి ఓ ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉందండి, అబ్బబ్బబ్బా, అమోఘంగా అద్భుతంగా కుదిరింది. నాన్ వెజ్ రెసిపీస్ లో mutton ని కొట్టేది లేదు, అది నా ఉద్దేశం. మరి మీరు mutton లవర్సా చికెన్ లవర్సా? వెంటనే కమెంట్ చేసేసేయండి. నేనైతే mutton లవర్నేనండి, బల్ల గుద్ది మరీ చెప్తా ఈ నల్లిబొక్క సాక్షిగా. ఆహా, జుర్రుకుంటే అలాగే మూలుగొచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.